ఈరోజు ఈ రకంగా మాట్లాడి ప్రశాంతంగా ఉన్న మా నాయకుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. మీ నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవడం నీకెలా తెలుసో వాళ్ళని కాపాడుకోవడం నీకంటే ఎక్కువ మాకు కూడా తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కొన్ని విషయాలు ఆడపిల్లగా నేను మాట్లాడకూడదు. ఎవరి చరిత్రలు ఏమనేది ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలుసు. ఇంకొక విషయం అన్నావు, మేము ఇన్ఛార్జ్ తెచ్చుకోమని చెప్తావు. నువ్వెవడా ఇన్ఛార్జ్ తెచ్చుకునేకి? నీకేమన్నా ఇన్ఛార్జ్ గుత్తి ఇన్ఛార్జ్ అని చంద్రబాబు నాయుడు ఇచ్చినాడా? మీ నాయన పెట్టినాడు ఇన్ఛార్జ్గా నిన్ను. గతంలో ఏమన్నావు? మండలానికి ఒకరు ఇన్ఛార్జ్ ఉన్నారన్నావు. ఇప్పుడు ఎవరు యా మండలానికి ఎవరు ఇన్ఛార్జ్లు ఉన్నారు? ఇంకా మీ తాత ఒక్కటే మిగిలినాడేమో. ఏదన్నా ఒక మండలం ఎక్స్ట్రా ఉంటే మీ తాతను కూడా ఇన్ఛార్జ్ చేసింటివి. ఇవి కాదు, ఈ రకంగా రెచ్చగొట్టాలంటే నేను ఇంకా మాట్లాడతా. మాట్లాడి రెచ్చగొట్టి కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశము మాకు లేదు. కులాల పేరుతో మతాల పేరుతో రెచ్చగొట్టి రాజకీయాలు చేసే ఉద్దేశము మాకు లేదు.